నువ్వు కూర్చోరా. నీళ్లు తాగమని ఎందుకు అడిగాడు తెలుసా? మీరు ఎప్పుడైనా ముస్లిం ఒక జంతువుని చంపడం చూసారా? అది కోడ అవ్వచ్చు, మేక అవ్వచ్చు, గొర్రె అవ్వచ్చు. చంపకముందు దాన్ని హలాల్ అంటారు. చెయ్యకముందు అతను చేసే పని ఏంటి తెలుసా? నీళ్లు తాగిపిస్తాడు. బహుశా ఐజక్ నీళ్లు తాగు, నిన్ను హలాల్ చేయాలి నేను, నిన్ను దేవునికి అర్పించాలి నేను. తండ్రి కొడుకు నోట్లో నీళ్లు పోస్తున్నాడు, కొడుకుని చంపేయడానికే. ఎలాంటి ఇమోషన్ ఉంటుందో ఆలోచించండి, ఎలాంటి ఇమోషన్. ఆ టైంలో దగ్గరికి వచ్చి గట్టిగా కౌగిలించుకుంటే, పప్పా ఏంటి పాప అంత పిసికేస్తున్నావు అంటే చెవులో చెప్తాడు, నానా నానా ఏంటి పాప, దేవుడు అదోనాయ్ బలిమ్మంది నిన్నేరా. It is initial reaction. Few seconds తర్వాత, సరే పాప నువ్వు ఎలాగ నన్ను మొయ్యలేవు కానీ నేనే పడుకుంటాను. పాపా నా కాళ్ళు కట్టాయి, పాపా నా చేతులు కట్టాయి. ఎందుకో తెలుసా? నువ్వు నా మెడకాయ నరికితే నా బాడీ అంతా అటు ఇటు ఎగిరిపోతుంది, తర్వాత నువ్వు పట్టుకోలేవు. కట్టే దీనికేసి నేను బూడిదైపోవాలి, సమస్తాన్ని దేవునికి అర్పించుకోవాలి. ఆ విధంగా తుఫాను గుండా అబ్రహాము వెళ్తూ, తుఫానులో భయంకరమైనటువంటి పరిస్థితి, కత్తి పైకెత్తి ఊపుతున్నప్పుడు అబ్రహాం ఆగో, ఇప్పుడు దునియాకు అర్థమవుతుంది నువ్వెవరో, ఇప్పుడు ప్రపంచానికి అర్థమవుతుంది నీ విశ్వాసం ఏంటో, ఇప్పుడు లోకానికి అర్థమవుతుంది నీ సమర్పణ ఏంటో. ప్రపంచంలో ఎవ్వరికి ఇవ్వనటువంటి టైటిల్, కిరీటం నీకు ఇస్తున్నా. ఏంటి ప్రభు అది? విశ్వాసులకు తండ్రి నువ్వే. ఈ ప్రపంచం ఇంకో ఐదు వేల సంవత్సరాలు ఉండొచ్చు, ఇంకో పదివేల సంవత్సరాలు ఉండొచ్చు, నువ్వొక్కడవే విశ్వాసులకు తండ్రివి. ఆ గొప్ప కిరీటం పొందటానికి ఈ గొప్ప తుఫాను గుండా వెళ్ళాడు అబ్రహాము. మొదటిది.